నందమూరి బాలయ్య ఒక సినిమా చేశారంటే మరొక సినిమాకి అగ్రిమెంట్ చేయాలంటే చాలా కష్టం. ఎందుకంటే ఈ సినిమా అయ్యేటప్పటికి చాలా రోజులు పడుతుంది. నెక్స్ట్ సినిమా చేయాలంటే టెన్షన్ వస్తుంది. అందుకోసమే ఆయన ఆచితూచి అడుగేస్తుంటారు. అయితే సమరసింహారెడ్డి సమయంలో ఆయన ఎంతో బిజీగా ఉన్నారు. సినిమా అద్భుతంగా వస్తున్న తరుణంలో చాలామంది డైరెక్టర్లు, ప్రొడ్యూసర్లు కథ తీసుకొని వచ్చి మీరు ఖచ్చితంగా ఈ సినిమా చేయాలి అంటూ ఏకంగా యాభై సినిమాల దాకా వచ్చాయంట. యాభై ప్రాజెక్టులను ఆయన రిజెక్ట్ చేస్తూ కేవలం సమరసింహారెడ్డి సినిమా కోసమే ఆయన శ్రమనంతా దారపోశారంట. తర్వాత కొన్ని సినిమాలు తిరిగి మళ్ళీ ఆయన దగ్గరకు రాగా కొన్ని సినిమాలు వేరే వాళ్ళతో తీశారట. ఇది సమరసింహారెడ్డికి పనిచేసిన టెక్నీషియన్ ఒకరు మీడియా సముఖంగా తెలియజేశారు. ఇక బాలయ్య ఇప్పుడు కూడా అలానే ప్రవర్తిస్తున్నారు. ఒక సినిమా చేసేంత వరకు మరొక సినిమా జోలికి పోకుండా సైలెంట్గా సినిమాలు చేసుకుంటూ వస్తున్నారు. ఇప్పుడు బాబీ డైరెక్షన్లో కూడా అలానే ఈ సినిమా అయ్యేంత వరకు తర్వాత సినిమాకి సైన్ అప్ చేయలేదు Balayya. That is Balayya. So ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.